Why did the government sleep? Number one, మీరు డిపార్ట్మెంట్ నుంచి ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టించి ఒక్కనాడైనా ముఖ్యమంత్రి స్థాయిలో రివ్యూ జరిగిందా ఈ రాష్ట్రంలో?
ఆయన అందాల పోటీల మీద రివ్యూ చేస్తాడు, దీన్ని ఎందుకు చేస్తాడు?
ఎక్కడ ఎక్కడండి మీ మంత్రులు, మీరు సెక్రటరీ గారి గురించి నాకు ఇది since it is matter at the disposal of Government of India, Government of ఇండియాతో deal చేసినప్పుడు ముఖ్యమంత్రి డైరెక్ట్ గా ఇంటర్వ్యూన్ కావాలి.
Super urea.
ఎందుకు కాలేదు అనేటువంటి ప్రశ్న.
సార్, ఇప్పుడు ఏప్రిల్ ఏప్రిల్ నుంచి కంటిన్యూస్గా we are writing to Government of India, sir.
మీరు ప్రజలకు
So honourable C M కూడా మీట్ అయ్యారు.
Government of India, they claim that they have disbursed as per the plan and C M never condemns it.
లేదు సార్, month wise month wise
He never condemned it.
అరే బీజేపీ వాళ్ళు Congress వాళ్ళ మీద, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళ మీద ఏం డ్రామా అండి?
plan.
మధ్య రైతులు సఫర్ అవుతుండ్రు.
చాలా దురదృష్టకరం.
ఒకరి పేరు మీద ఒకరు చెప్పుడు కాదు, ఇద్దరు కలిసి యూరియా చేయండి, చేత కాకపోతే రాజీనామా చేయమనండి.
ఎందుకు ఎనిమిది
మేము పోమండి, ఇక్కడ కూర్చోడానికి వచ్చిన మీరు గవర్నమెంట్ తో మాట్లాడి ఎప్పటిలోగా దీన్ని పరిష్కారం చేస్తారు. Give us a clear cut assurance, then only will leave your office. మేము మేము రాజకీయాల కోసం రాలేదు, రైతుల బాధ చూడలేక వచ్చినాము. మీరు ఎప్పటిలోగా యూరియా ఇస్తారు, ఈ సమస్య ఎప్పటిలోగా పరిష్కారం అయితే you please talk to government and give us a clear cut assurance, then only will leave your office.
ఇది ఇది వచ్చి ఇప్పుడు మనకి రాష్ట్రాలకి ట్రాన్సిట్ రైలు రేటు ఇది మనకి ఈ రోజు లోడ్ అయింది.
మంత్రి గారు ఇచ్చిన పట్టిక నేను చూస్తున్నాను. ఇవాళ రేపటి ఎంత వస్తుంది?
ఏం అవసరం లేదని ఒకటే స్టేట్మెంట్ ఉన్నాయి, కింద గ్రౌండ్ లో అసలు రీచ్ అవుట్ అయితే
ఇది మనకి నిన్న రిసీవ్ ఈ
అప్పుడు యూరియా ఉండాలి కానీ యూరియా
మీరు నెల వెనుకకున్నారండి కమిషనర్ గారు, వన్ మంత్ వెనుకకున్నారు.
Exhausted schedule. మనోళ్ళు విజిలెంట్ గా లేకుండా జరిగినటువంటి పెద్ద నష్టం ఇది, చాలా పెద్ద నష్టం. ఇప్పుడు ఇంకొకటి మీరు అప్రిషియేట్ చేయాల్సింది, మేము పార్టీగా ఎక్కడ కూడా ఆందోళన చేయలేదు. ఈ రోజు మొత్తం ప్రజలు లక్షల సంఖ్యలో జనము ప్రతి మండలంలో రోజు రోడ్ల మీద ఉంటున్నారు. అది చూసుకున్నాకనైనా గవర్నమెంట్ అలార్మింగ్ ఉండాలి కదా. ఇప్పుడు రెండు నెలల నుంచి ఉంటున్నారు, ఇప్పుడు కాదు, రెండు రెండున్నర నెలల నుంచి ఉంటున్నారు.
అంటే మనకి మెయిన్ సీజన్ అనేది మనకి ఇప్పుడు ఆగస్టు, సెప్టెంబర్.
ఆగస్టు సెప్టెంబర్ లేదు కదా యూరియా, ఈ రెండు నెలల్లో లేదు.
సునీత గారు మాట్లాడండి.
ఫస్ట్ టైం వేయాల్సింది టైం దాటిపోయింది, ఇప్పుడు సెకండ్ టైం వేసుకోవాలి, దానికి లేదు దీనికి లేదు.
ఇంకోటి, ఈ ఈ రెయిన్స్ వల్ల కూడా, అధిక వర్షాల వల్ల కూడా ఏమైతుందంటే అంత ముందు అప్లికేషన్ అంతా కూడా అది డైల్యూట్ అయిపోయింది. So additional application of urea జరగాలి. మళ్ళీ ఇప్పుడు ఎక్కువ వర్షాలు పడ్డాయి, ఉత్తర తెలంగాణలో మొత్తం పంట పొలాలన్నీ కొట్టుకుపోతున్నాయి. మరి దాని మీద క్రాప్ అసెస్మెంట్, డ్యామేజ్ అసెస్మెంట్ ఇప్పటికీ గవర్నమెంట్ తరఫున ఏం లేదు.
మీరండి ప్రభుత్వానికి మాట్లాడమనండి, మాట్లాడితే మనకు అష్యూరెన్స్ ఇవ్వమనండి, అప్పుడు దానికి ఇక్కడనే కూర్చుంటాం మేము.
This is our representation, all of our M L As, మా legislature party.
Sir, sir, sir,
Demanding clear answer. అప్పటిదాకా మేము ఇక్కడ మాట్లాడి గవర్నమెంట్ చెప్పి మాకు మాట్లాడి అష్యూరెన్స్ ఇవ్వండి, మేము కూర్చోండి.
మాకు అష్యూరెన్స్ ఇవ్వండి, అష్యూరెన్స్ ఇవ్వండి.
మా మండలం ఇప్పుడు ఒక్క మండలాల గురించి చెప్తాను నేను. ఎయిటీన్ హండ్రెడ్ మెట్రిక్ టన్స్ ఉంటే ఓన్లీ సిక్స్ హండ్రెడ్ కూడా సప్లై కాలేదు. అంటే బస్తాలు కూడా కాలేదు.
గోపి గారు మీరు మాట్లాడండి, మీరు ప్రైవేట్ గా మాట్లాడి మేము బయట
మమ్మల్ని అరెస్ట్, మళ్ళీ అగ్రికల్చర్ ఆఫీసర్స్ వచ్చి, ఆహా అగ్రికల్చర్ ఆఫీసర్స్ వచ్చి మమ్మల్ని లేపుతా ఉన్నారు. అగ్రికల్చర్ ఆఫీసర్స్ వచ్చి మమ్మల్ని ధర్నా చేయొద్దు, లేపండి. అర్థం కాలేదు.
తెలంగాణ నుంచి తెలంగాణ నుంచి
గణపతి బప్పా మోరియా, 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 గణపతి బప్పా మోరియా,
యూరియా అడిగితే రైతన్నల మీద దాడులు చేస్తారా? యూరియా అడిగితే రైతన్నల మీద దాడులు చేస్తారా? యూరియా అడిగిన మహిళా రైతులు కొడతారా? యూరియా అడిగిన మహిళా రైతులు కొడతారా?
ఇగో బాబు, ఇది ఏ news channel?
Okay sir, live live feed
Right.
live వస్తుంది, live
కావాలి కావాలి మనం కూర్చోండి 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 కూర్చోండి. కావాలి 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 కావాలి. రైతులకేమో ఖాళీ సంచులు, రైతులకేమో ఖాళీ సంచులు, రైతులకేమో ఖాళీ సంచులు, రైతులకేమో ఖాళీ సంచులు, రైతులకేమో ఖాళీ సంచులు. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా. కావాలి కావాలి.
గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా. జై జవాన్, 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 జై జవాన్,
రైతులకేమో ఖాళీ సంచులు,
ఢిల్లీకేమో డబ్బులు సంచులు,
రైతులకేమో ఖాళీ సంచులు,
ఢిల్లీకేమో డబ్బుల సంచులు,
రైతులకేమో ఖాళీ సంచులు,
ఢిల్లీకేమో డబ్బుల సంచులు.
కావాలి కావాలి
యూరియా కావాలి,
కావాలి కావాలి
యూరియా కావాలి,
కావాలి కావాలి
యూరియా కావాలి.
We want we want we want we want we want we want Ganapati Bappa Morya,
urea, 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 urea. కావాలయ్యా యూరియా,
గణపతి బప్పా మోరియా,
కావాలయ్యా యూరియా,
గణపతి బప్పా మోరియా,
కావాలయ్యా urea,
Ganapati Bappa Morya.
కావాలయ్యా urea.
We want we want we want we want we want రైతులకేమో ఖాళీ సంచులు,
urea, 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 urea. ఢిల్లీకేమో డబ్బుల సంచులు,
రైతులకేమో ఖాళీ సంచులు,
ఢిల్లీకేమో డబ్బుల మూటలు,
రైతులకేమో ఖాళీ సంచులు,
ఢిల్లీకేమో డబ్బుల సంచులు,
రైతులకేమో ఖాళీ సంచులు.
ఢిల్లీకేమో డబ్బుల సంచులు.
We want we want we want నశించాలి నశించాలి
urea, urea, urea.
రైతు వ్యతిరేక ప్రభుత్వం నశించాలి,
నశించాలి నశించాలి.
రైతు వ్యతిరేక ప్రభుత్వం నశించాలి, రైతు వ్యతిరేక ప్రభుత్వం నశించాలి,
నశించాలి నశించాలి. నశించాలి నశించాలి.
రైతు వ్యతిరేక ప్రభుత్వం నశించాలి.
ఇదేరా ఇందిరమ్మ పాలన, ఇదేరా ఇందిరమ్మ పాలన, ఇదేనా ఇందిరమ్మ పాలన, ఇదేనా ఇందిరమ్మ పాలన, ఇదేనా ఇందిరమ్మ పాలన.
సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు. Urea, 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 urea,
We want urea. We want urea. We want urea. We want urea. Ganapati Bappa Morya. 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 We want urea. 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 We want urea.
CM Kerala పోతుంది కదా, తొమ్మిది గంటలకు పెట్టి పదకొండు గంటలకు వెళ్ళిపోతున్నాడు. ప్రోగ్రామ్ ఉంది, ప్రియాంక గాంధీ ప్రోగ్రామ్ ఉంది. డిప్యూటీ స్పీకర్ ఒకటే అదే డిప్యూటీ స్పీకర్ ఎలక్షన్ చేసుకుని వెళ్ళిపోతాడు.
జై జవాన్, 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 జై జవాన్.
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్,
రైతు లేనిదే, రైతు లేనిదే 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 గణపతి బప్పా మోరియా, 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 గణపతి బప్పా మోరియా.
రాజ్యం లేదు, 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 రాజ్యం లేదు.
పీలకు అమలు కాని అధికారం చేతబట్టి అరిగోసలు పెడుతుండు. We want C M Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy,
Down, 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 down.
C M. జై జవాన్, జై జవాన్, జై జవాన్,
రైతు వ్యతిరేక కాంగ్రెస్ రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం, జై కిసాన్. వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం, ఎరువులు ఇవ్వలేని చేతగాని ప్రభుత్వం, ఎరువులు ఇవ్వలేని చేతగాని ప్రభుత్వం, రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం.
మీరు మెట్ల మీదకి రావాలమ్మా, లాస్ట్ లో మెట్ల మీదకి రావాలి లాస్ట్.
రైతు కోలం కూర్చొని
ఇట్లా ముందు పంపి
కోలం కూర్చొని తమ్ముడు జరగమ్మ.
మీరు జరగండి కొంచెం.
లేవు, నవీన్ లేవే, నవీన్ లేవు, అక్క కూర్చోమ్మ. రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం
మనోళ్ళందరూ దిగండి, మన వాళ్ళు దిగేసారు, దిగండి. లేడీస్ ఒక నిమిషం
రాజ్యం లేదు.
అమ్మ, మీరు వెనక్కి వచ్చేయండి, వెనక్కి వచ్చేయండి. మనోళ్ళందరూ వాపస్ రాండి బేటా. ఏ మనోళ్ళందరూ దిగండి బేటా.
రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, ఎరువులు ఇవ్వడం చేతగాని ప్రభుత్వం, ఎరువులు ఇచ్చే చేతగాని ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, ఎరువులు ఇవ్వడం చేతగాని ప్రభుత్వం, ఎరువులు ఇచ్చే చేతగాని ప్రభుత్వం. కాంగ్రెస్, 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 రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం. గణపతి బప్పా మోరియా, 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 గణపతి బప్పా మోరియా.
KTR sir మన మన పోలీస్ బండి.
పెట్టాలంటే వద్దంటారు సార్.